వెళ్ళండి మీరు. చేయను మీరు వెళ్ళండి, మీరు తిరిగితే ఉంటే వెళ్తేనే తీయగలరు. పరుపు దగ్గరికి వెళ్ళండి. ఇంక చేయండి, వచ్చేది అక్కడికి వెళ్ళండి.
మిత్రులు, కేంద్ర మంత్రి వర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి పితృవియోగం జరగడం చాలా బాధాకరం. నిజంగా ఎంతో స్నేహపాత్రులై ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి ఒక సేవాభావాన్ని, ఒక జాతీయవాద దృక్పథాన్ని, సాంప్రదాయవాదాన్ని ఇవన్నీ కూడా మరి శ్రీనివాస్ వర్మ గారికి ఆయన తండ్రి గారి దగ్గర నుంచి నేర్చుకుని ఆయన ఆశయం మేరకు భారతీయ జనతా పార్టీలో ఒక స్థాయికి వెళ్ళి ఇవాళ మన ప్రాంతానికి గౌరవం తీసుకొచ్చే విధంగా మోడీ గారికి, అమిత్ షా గారికి అత్యంత ప్రియులుగా మరి కేంద్ర మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టడం అనేది నిజంగా ఆయన తండ్రి గారి యొక్క మనోభావాలకి, అభిష్టానికి తీర్చి ఆయన ఎంతో సంతోషంగా, ఆనందంగా ఈ రోజున పరంపదించారంటే కనుక ఆయన ఏ లోకంలో ఉన్నా కూడా ఒక సంతోషంతో, ఆనందంతో పైకి వెళ్ళడం జరిగింది. ఆయన ఆత్మకి మరి ఏదైతే శాంతి చేకూరాలని ఆయన ఎక్కడున్నా ఆయన ఆశీర్వాదాలు ఎప్పుడూ కూడా మా శ్రీనివాస వర్మ గారికి ఉంటాయని, ఆయన మరింత ఉన్నతమైన స్థితికి, ఉన్నతమైన పదవులు పొందాలని, అలాగే భీమవరం కాకుండా పశ్చిమ గోదావరి జిల్లాకి, ఈ రాష్ట్రానికి శ్రీనివాస వర్మ గారు సేవలు అందించడానికి ఆయన తండ్రి గారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా వెన్నంటి ఉంటాయని కోరుకుంటూ శ్రీనివాస వర్మ గారికి నా ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాను.